ఒక నేరం జరగలేదు, కాని దానికోసం శిక్ష పడుతుంది. వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 55 ప్రకారం ఇది అక్షరాల నిజం. అసలు జరగని హత్యకు శిక్ష ఎలా పడుతుంది? ఈరోజు మన విశ్లేషణలో చూద్దాం.
అవును, మీరు విన్నది నిజమే. హత్య జరగకపోయినా సరే చాలా ఏళ్లు జైల్లో ఉండాల్సొస్తుంది. ఎవరైనా ఒకరిని చంపమని ప్రేరేపించి ఆ ప్రయత్నం ఫెయిలైనా కూడా చట్టం దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇదే BNS section 55 చెప్పే కఠోర వాస్తవం.
ఈ లీగల్ చిక్కుని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే రామయ్య, సురేష్ కథ చూద్దాం. రామయ్యకి తన బిజినెస్ రైవల్ని అడ్డు తొలగించుకోవాలని ఉంది. వెంటనే సురేష్ దగ్గరకు వెళ్ళి అతన్ని చంపేయని చెప్పాడు. కాని ఆ ప్రయత్నం బెడిసికొట్టింది. అప్పుడు రామయ్య ఏమంటాడంటే, అతను చావలేదు కదా, మరి నాకేంటి ప్రాబ్లమని. కాని చట్టం దృష్టిలో కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది.
సరే, మరి అసలు చట్టం ఏం చెప్తోంది? దీని వెనుకున్న రూల్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి? వివరంగా చూద్దాం.
అఫీషియల్గా దీన్ని BNS section 55 అంటారు. సింపుల్గా చెప్పాలంటే మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడేంత పెద్ద నేరం చేయటానికి ఎవరైనా ప్రేరేపిస్తే, అంటే ప్రోత్సహించినా, హెల్ప్ చేసినా, కాని ఆ నేరం జరగకపోతే ప్రేరేపించిన వ్యక్తికి శిక్ష తప్పదు. అదీ సంగతి. అయితే ఈ సెక్షన్ అప్లై అవ్వాలంటే 3 కండిషన్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. చాలా ఇంపార్టెంట్ ఇవి. 1, ప్రేరేపించిన నేరం చాలా తీవ్రమైనదిగా ఉండాలి. అంటే మరణశిక్ష లేదా జీవిత ఖైదు పడేంత పెద్ద క్రైమ్ అయి ఉండాలి. 2, ఆ క్రైమ్ జరిగి ఉండకూడదు. అంటే ప్లాన్ ఫెయిల్ అవ్వాలి. 3, ఇలాంటి ప్రేరేపణకు చట్టంలో వేరే స్పెసిఫిక్ శిక్ష ఏదీ మెన్షన్ చేసి ఉండకూడదు.
ఈ 3 కండిషన్స్ మీట్ అయితే ప్రేరేపించిన వ్యక్తికి ఏకంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష. అంతేకాదు, ఫైన్ కూడా పడుతుంది. గుర్తుంచుకోండి, హత్య జరగకపోయినా సరే ఈ శిక్ష పడుతుంది.
కాని కథలో ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఒకవేళ ఆ హత్య ప్రయత్నంలో ఎవరికైనా గాయమైతే అప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. శిక్ష ఇంకా చాలా కఠినంగా ఉంటుంది. ఆలోచించండి, హత్య ప్రయత్నం ఫెయిలయ్యింది, టార్గెట్ బతికాడు. కానీ ఆ క్రమంలో అతనికి గాయాలయ్యాయి. అప్పుడేంటి పరిస్థితి? చట్టం దీన్ని ఎలా చూస్తుంది?
తేడా చాలా క్లియర్గా ఉంది చూడండి. గాయం అవ్వకపోతే 7 ఏళ్ల వరకు శిక్ష. కానీ ఏ చిన్న గాయం తగిలినా సరే శిక్ష నేరుగా డబులవుతుంది. అంటే 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష.
అంటే చట్టం దీన్ని దాదాపుగా ఒక సగం హత్యలా చూస్తుందన్నమాట. హత్య జరగకపోయినా ఆ ప్రయత్నంలో జరిగిన హానిని చాలా సీరియస్గా పరిగణిస్తోంది. అందుకే శిక్షను అలా రెట్టింపు చేస్తోంది.
అసలు చట్టం ఇంత కఠినంగా ఎందుకుంది? ఎందుకంటే ఇక్కడ అసలు నేరం జరిగిన యాక్షన్ కాదు, దాని వెనుకున్న ఆలోచన, ఆ ఇంటెన్షన్ ఎంత డేంజరస్ అనేదాన్ని బట్టే శిక్ష ఉంటుంది. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. చట్టం విఫలమైన ఫలితాన్ని కాదు, ఆ ప్రాణాంతకమైన ఉద్దేశ్యాన్ని శిక్షిస్తుంది. ప్లాన్ ఎంత ప్రమాదకరమైనది, ఆలోచనలో ఎంత విషముంది అనేదే చట్టం చూస్తుంది, ఫైనల్ రిజల్ట్ కాదు.
కోర్టులు ఎలా ఆలోచిస్తాయంటే, 1. ప్లాన్ చేసిన నేరం చాలా డేంజరస్. 2. అది ఫెయిల్ అవ్వడం జస్ట్ లక్ లేదా ఛాన్స్ వల్ల జరిగుండొచ్చు. 3. కేవలం అదృష్టం బాగుందని చెప్పి ప్రేరేపించిన వ్యక్తి శిక్ష నుంచి తప్పించుకోకూడదు. ఆ ప్రమాదకరమైన ఆలోచనుంది కదా, అందుకే శిక్ష కూడా ఉంటుంది.
ఈ కఠినమైన చట్టానికి మన రాజ్యాంగంలో కూడా సపోర్టుంది. అదే ఆర్టికల్ 21, జీవించే హక్కు. ప్రాణం పోకముందే ప్రాణం తీయాలనే ఆలోచనను మొగ్గలోనే తుంచేయడమే ఈ చట్టం వెనుకున్న అసలు ఉద్దేశ్యం. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ విశ్లేషణ నుంచి నేర్చుకోవలసిన నీతి ఏంటి? ముఖ్యంగా సమాజంలో ఉన్న కొన్ని అపోహలను ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. మొదటి అపోహ, మనిషి చావలేదు కదా, సో శిక్ష తక్కువే ఉంటుంది అనుకుంటారు. ఇది తప్పు. రెండోది, అటెంప్ట్ ఫెయిల్ అయింది కాబట్టి మనం సేఫ్ అనుకుంటారు. అది తప్పే. ఇక మూడోది చాలా కామన్ అపోహ, నేరం చేసిన వాళ్లకే శిక్ష, వెనుకుండి నడిపించిన వాళ్లకి కాదు అని. ఇది పూర్తిగా 100కి 100% తప్పు.
ఇదేదో కొత్తగా పెట్టిన రూల్ కూడా కాదు. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ సెక్షన్ 115లో ఎంత కఠినంగా ఉందో, కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే BNS section 55లో కూడా అంతే కఠినంగా ఉంది. ఏమాత్రం తగ్గించలేదు. జీరో మార్పు, జీరో దయ.
మళ్ళీ మన రామయ్య సురేష్ కథ దగ్గరికొస్తే, సురేష్ చెప్పిన మాటలో ఈ చట్టం సారాంశమంతా ఉంది. రామయ్య చంపే ప్రయత్నం కూడా చంపినంతే ప్రమాదం. చట్టం దృష్టిలో ఆ ఇంటెన్షన్ అంతే సీరియస్. చివరగా ఈ చట్టం చెప్పే ఫైనల్ పవర్ఫుల్ మాట ఇదే. రామయ్య, ఎవరినైనా చంపాలని నీ మనసులో ఆలోచన పుట్టిన రోజునే నీ శిక్ష మొదలైంది. అంటే నేరం మొదలయ్యేది మనస్సులోనే, శిక్ష కూడా అక్కడి నుంచే మొదలవుతోంది.